రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రానికి చెందిన నేత విజయ్ హైదరాబాద్కు చెందిన ప్రముఖ వ్యాపారవేత్త తన కూతురు వివాహం కోసం 200 గ్రాముల బంగారంతో చీరను తయారు చేశారు. బంగారు చీరను నేయడానికి 4 నెలల సమయం పట్టిందని, అలాగే దానికి జకాత్ డిజైన్ తయారు చేయడానికి నెల రోజుల సమయం పట్టిందని పేర్కొన్నారు. ఈ చీరకు మొత్తంగా 18 లక్షల రూపాయల వరకు ఖర్చయినట్లు నేత విజయ్ వెల్లడించారు.
పట్టుకునేటప్పుడు జరి తీసేయాలి, అందుకే చెప్పింది.
స్టార్ట్ స్టార్ట్.
తీసినాకైతే చూడండి. పట్టుకో, పైకి పట్టుకోండి.
చూడు.
ఇట్లా ఫోటోని 001000. అదే.
పెట్టు. ఒకసారి ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి. Okay okay.
నల్ల విజయ్, నేను సిరిసిల్ల చేనేత కళాకారుని. గతంలో మా నాన్నగారు నల్ల పరంధామ గారు మొట్టమొదటిసారిగా అగ్గిపుట్టలో ఇమిడిపోయే పట్టు చీరను తయారు చేసి సిరిసిల్ల ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పడం జరిగింది. అదే ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని నేను కూడా అగ్గిపుట్టలో చీరను కాకుండా శాలువాను మరియు కని విని ఎరగని రీతిలో కుట్టు లేకుండా లాల్చి పైజామానే కాకుండా జాతీయ జెండాను తయారు చేసి గోల్కొండ కోటపై ఎగరవేయడం జరిగింది. అదే స్థాయిలో ఆనాడు తెలంగాణ మాజీ మంత్రి సీఎం కేసీఆర్ చేతుల మీదుగా చేనేత కళారత్న అవార్డు కూడా పొందడం సిరిసిల్లకు తరపున నాకు రావడం అనేది ఎంతో గర్వకారణంగా అనిపించడమే కాకుండా ఎన్నో అద్భుతాలు తేవాలని ఇంకా ప్రేరేపణ కూడా జరిగింది. అదే తరహాలో అరటినార, శాల్వా మరియు తామరనారతో చీరను మరియు వెండి మరియు బంగారు చీరను రూపొందించడం జరిగింది. అదే తరహాలో నా కళను గుర్తించిన హైదరాబాద్కు సంబంధించిన వ్యాపారవేత్త అలా పెళ్ళి కూతురు నిమిత్తమై ఒక 6 నెలల క్రితమే నాకు 200 బంగారంతో ఒక చీరను రూపొందించాలని కోరినాడు. ఆయన కోరిన మేరకు నేను ఆ 200 బంగారం పోగులు తయారు చేసి మొగం మీదకి డిజైన్ కొత్త కొత్త మోడల్లో డిజైన్ తీసుకొని ఆ చీరను తయారు చేయడం జరిగిందండి. దీని వెడల్పు వచ్చేసి 49 ఇంచులు, పొడవు 5.5 మీటర్లు. దీని బరువు వచ్చేసి 8 నుంచి 900 గ్రాముల మధ్యలో ఉంటుందండి. ఇది 18 లక్షల రూపాయల విలువ గల చీరను రూపొందించడం నా జన్మ సార్థకమైందని అనుకుంటున్నాను.